గోదాదేవి పదమూడవ పాసురం ద్వారా తన స్నేహితురాలని ఇలా లేపుతుంది. పక్షి రూపాన్ని ధరించి వచ్చినటువంటి ఆ బకాసురు నోటిని చీల్చి తనను కాపాడుకుని మనల్ని కాపాడినటువంటి ఆ శ్రీకృష్ణుని, దుష్ట రాక్షసుడైనటువంటి రావణుని యొక్క పది తలలను చాలా తేలిగ్గా చిగుళ్ళు తుంచి పారవేసినటువంటి విధంగా చేసిన ఆ శ్రీరాముని గానం చేస్తూ వారి వీర చరిత్రలను పాడుకుంటూ మన తోటి కన్యలందరూ కూడా వ్రతం చేయడానికి సంకల్పించుకుని ఆ వ్రతస్థలానికి చేరుకున్నారు కదా. ఓ చక్కటి నేత్రాలు కలదానా, లేడి వంటి చూపులు కలదానా, బృహస్పతి అస్తమించాడు, శుక్రుడు ఉదయిస్తున్నాడు, పక్షులు కలకలారావాలు చేస్తూ మేతకైపోతున్నాయి. కృష్ణుని ఎడబాటు వలన కలిగినటువంటి తాపం తీరేలా చల్లగా స్నానం చేయకుండా ఇంకా పాన్పుపై పడుకున్నావేంటే, లేచిరా, ఈ మంచి రోజున మనందరం కూడా కలిసి యమునలో స్నానం చేసి ఆ గోపబాలుని దర్శించుకుందాం. ఇది ఈ రేపల్లకే ఈ వ్రతము కళ్యాణకరం కదా, లేచిరా అని చెప్పి మేలుకొలుపుతోంది. బకుడు వచ్చెను ముందుగా, వాడి సఖుడు వచ్చెను పిమ్మట, అఘుడు వచ్చెనటు పిదపను బహుముఖులు రక్కసులొచ్చిరి. బకుడు వచ్చెను ముందుగా, వాడి సఖుడు వచ్చెను పిమ్మట, అఘుడు వచ్చెనటు పిదపను బహుముఖులు రక్కసులొచ్చిరి. ఉపసంహరించెను దుష్టుల ఉత్తముల రక్షింపగా, దుష్టులు నికృష్టులైన మోక్షమ్మె పొందిరి అందరూ. చంపువేళను స్వామి తాకిన చిన్ని పుణ్యము వల్లను, పాపులనే ప్రేముడితో చూసి పుణ్యలోకములిచ్చు స్వామి. పుణ్యంబ తప్ప అన్నమెరుగని కన్నె పిల్లలకెన్నిచ్చునో, పున్నంబ తప్ప అన్నెమెరుగని కన్నె పిల్లలకెన్నిచ్చునో. చలి పులిని చంపేసి మంచమొదిలేసి చెంగు చెంగున రావె చెలియా, చలి పులిని చంపేసి మంచమొదిలేసి చెంగు చెంగున రావె చెలియా. చలిలోన మునగంగ సిరినోము నోచంగ శ్రీహరిని పొందంగ చెంగు చెంగున రావె చెలియా.
సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.